హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను ఒక పచ్చడి చేసి చూపించబోతున్నాను. అదే వంకాయ తక్కాలి పచ్చడి అండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు ఈ పచ్చడి. రైస్లోకైనా, రోటీ, చపాతీ, దోశ ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ పచ్చడి కోసం నేను నాలుగు మీడియం సైజు వంకాయలు, మూడు మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. వంకాయలని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి పది సెకండ్లు వేగిన తర్వాత పదహైదు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తక్కువని బట్టి మిరపకాయలు పెంచుకోవడం తగ్గించుకోవడం చూసుకోవాలి. మిరపకాయలు ఇలా వేగిన తర్వాత మంటని సిమ్లో పెట్టి వేపుకోవాలి. వేగిన తర్వాత ఇవి ప్లేట్లో పోసి పెట్టేసి అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ముక్కలతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసి మంటని సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇలా కలుపుకుంటూ మంటని సిమ్లోనే ఉంచి ఇలా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనం కట్ చేసినప్పుడు కట్ అయ్యింది అంటే మనకి మగ్గిపోయినట్లే. మగ్గిన వంకాయ ముక్కల్ని ఇంకో ప్లేట్లో పోసి పక్కన పెట్టేసి ఇదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలతోటి టమాటాలు కూడా వేసి మగ్గించుకోవచ్చండి, కానీ టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఆ పచ్చడికి ఈ పచ్చడికి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని ఇలా మగ్గించుకున్న తర్వాత ఇంకొంచెం మగ్గాలి అనుకున్నప్పుడే ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గించి స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలతో పాటు ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసి నేను మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పొడి మాత్రం
వంకాయల్ని మాత్రం రోట్లో దంచుకుంటున్నాను. ముందే ఆ పొడి వేసి దాని అందులో వంకాయలు వేసి దంచేసుకోవచ్చు, కానీ రోలు చిన్నగా ఉంది కదా, అందుకోసం అనేసి నేను వంకాయలు మాత్రమే ఇలా దంచుకుంటున్నాను. వంకాయలు కొంచెం ఇలా కొంచెం దంచిన తర్వాత కోర్సుగా ఉన్నప్పుడే టమాటా గుజ్జు కూడా వేసి దంచేసుకోవాలి.
మనం ఈ పచ్చడిని ఎక్కువ దంచక్కర్లేదు, ఒట్టి మిరపకాయలు మెదగడానికి తప్ప ఇంకేం దంచక్కర్లేదండి, తొందరగానే మెదిగిపోతుంది. టమాటా గుజ్జు మెదిగిన తర్వాత ఒక ఉల్లిపాయను, మీడియం సైజు ఉల్లిపాయను ఇలా వేసుకొని దంచేసుకోవాలి. చివర్లో నేను ఈ పొడి వేసుకుంటున్నాను. పొడి వేసుకున్న తర్వాత కొంచెం సేపు దంచుకోవాలి. ఫస్ట్ అయితే ఏమి మరీ ఎక్కువ దంచక్కర్లేదు, కానీ చివర్లో వేసుకుంటే కొంచెం దంచుకోవాలి. పొడి వేసిన తర్వాత దంచడం వల్ల మనకి పచ్చడి అనేది జిగట వచ్చి టేస్ట్ బాగుంటుంది. తాలింపు పెట్టేసుకున్నాను పచ్చడికి. తాలింపు కోసం స్టవ్ పైన కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత పచ్చడి మొత్తాన్ని కడాయిలో వేసేసుకున్నాను. ఇంతే, వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, నిజం చెప్తున్నాను, చాలా బాగుంది టేస్ట్ పచ్చడి.
డైట్ చేసే వాళ్ళు మాత్రం ఈ పచ్చడిని అన్నంతో తినకండి, కొంచెం అన్నంతో ఆపడం చాలా కష్టం. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.